నమస్కారాలు. నేను ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఓటు
డౌన్ చేయండి లోగోలు.
జరిగింది. కొంచెం మార్నింగ్ నుంచి అన్ని బూతులు తిరుగుతున్నాను, మార్నింగ్ నుంచి అన్ని బూతులు తిరుగుతున్నాను.
టీవీ ఎయిట్ కొంచెం డౌన్ చేయి.
అదేవిధంగా నైట్ కూడా ఈరోజు కూడా నైట్ చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అలాగే మంచి వర్షం పడడం ఇది యొక్క శుభ సూచకం. అంటే ఖచ్చితంగా మనకి నమ్మకం అంటే వర్షం పడిందంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వస్తుంది ఒక నమ్మకం ఉంది కదా. కాబట్టి అంటే ఎటువంటి అనుమానం అన్ని బూతులు తిరుగుతున్నాం కాబట్టి మన అదేవిధంగా విలేజ్లో కూడా మా కార్యకర్త మా నాయకులు తిరుగుతున్నారు. అన్ని దగ్గర కూడా మంచి పాజిటివ్ వస్తుంది కాబట్టి అంటే ఎటువంటి అనుమానం లేకుండా టౌన్లో కానీ విలేజ్లో కానీ మంచి మేరతో ఇక్కడ విజయం సాధించడం ఖాయం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాబట్టి ఎటువంటి అనుమానం లేకుండా మంచి మెజార్టీతో రైతులు ఎమ్మెల్యేగా విజయం సాధిస్తుంది.
మీరు.
అంటే మీరు అన్ని బూతులు పర్యటించారు కదా, ఏ బూతులు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు. ఇప్పుడు వన్ నైన్టీ వన్ బూత్లో వచ్చి స్లో స్లో అంటే పక్కన one ninety one five hundred three hundred అయితే వన్ త్రీలో వచ్చి అక్కడ ఒక ఆయన రామాంజనేయ ఆఫీసర్ ఆయన కన్ను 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 చాలా స్లోగా జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ ఆర్ఓకి కంప్లైంట్ జరిగింది. ఇంకా ఇక్కడ ఆయిపల్లిలో ఒకటి ఎంపీ ఎంపీ క్యాండిడేట్ ఉంది కదా, బూత్ ఉంది కదా, అది ఈవీఎం మిషన్ చేయడం అంటే అది స్టాప్ జరిగింది, స్టాప్ కావడం జరిగింది. అదేవిధంగా అడిగిన దగ్గర అడిగిన దగ్గర ఏంటంటే ఇక్కడ ముందు మార్నింగ్ మాక్ పోలింగ్ చేస్తుంది, దాంట్లో ఏమంటే వాళ్ళు ఒక డిలీట్ చేయకుండా అట్లా చేసింది కాబట్టి అది యాభై ఒకటి ముందు చేసేది కాబట్టి యాభై ఒకటి వస్తే దాన్ని స్టాప్ చేసింటే అధికారి కలెక్టర్ స్పందించి యాభై ఒకటి వరకు కౌంటింగ్ లేకుండా మిగతా ఇక్కడ ఈ పార్టీలు కూడా అగ్రిమెంట్ పేపర్ పర్సన్స్ ఉన్నాయి అది ప్రాబ్లమ్స్ అవుతుంది. ఎక్కువ ప్రాబ్లమ్ ఉంది, బాగా జరుగుతుంది, సాఫీగా జరుగుతుంది. రాయదుర్గంలో శాంతి పేరు ఒకటి ఎక్కడ కూడా ఆస్కారం లేదు. కూడా చిన్న శాంతి కలిసినాక జరిగిన ఖాయం కాబట్టి ఎటువంటి సర్వీస్.